Pura Local.
హిందువులందరూ దేవుళ్ళ పేరుతోటి విడిపోయారా? అంటే ఈ మధ్య ఒకటి ఉత్తర భారతదేశం, దక్షిణ భారతదేశం, తూర్పు, పడమర, అంటే మా రాష్ట్రానికి ఈ దేవుడు గొప్ప, మా రాష్ట్రానికి ఆ దేవుడు గొప్ప, మా రాష్ట్రానికి ఈ దేవుడు గొప్ప అనేది ఒకటి బాగా జరుగుతుంది. అది తెలియకుండానే అంటే విడిపోయారా హిందువులు దేవుళ్ళ పేరుతోటి కూడా విడిపోయారా?
ఉండొచ్చండి, ఉండొచ్చు. ఎందుకంటే కొన్ని కొన్ని సందర్భాల్లో మనం చూసామండి, మాది శైవ మతం అని, మాది వైష్ణవ మతం అని కొన్ని కొన్ని ఆలయాల్లో పూజారులు కానివ్వండి, అర్చకులు కానివ్వండి, కొన్ని వివాదాలకు అవి మనం కేంద్ర బిందువుగా కొన్ని కొన్ని సందర్భాల్లో వార్తలు అవి చూస్తున్నాం కదా స్వామి.
వాళ్ళ దగ్గర వాళ్ళనే పెట్టుకుంటారు. ఉమ్,
కొంతవరకు మీరు చెప్పింది వాస్తవమై ఉంది.
ఉమ్,
కానీ సత్యం ఏమిటంటే ఇప్పుడు మనకి శివాది షణ్మతాలని శంకరాచార్యులే ఈ 6 మతాలని ఏర్పాటు చేశారని అంటారండి.
ఉమ్,
పెద్దలు చెప్పగా నేను విన్నాను. 6 మతాల కంటే ముందు కొన్ని లక్షల మతాలు ఉండేటండి ఆయన భూమి మీదకి వచ్చే సమయానికి.
ఉమ్,
ఎలా అంటే మా ముత్తాత గారు ఏదో ఘనకార్యం చేశారు, ఆయన కూడా దైవం సముద్రుడు, నేను మతం ఏర్పాటు చేసుకోవటం, లేకపోతే మా పెద్దనాన్నగారు ఏదో ఇంకొక ఆయన మతం, ఇంకా వాళ్ళ తాతగారు అని ఆయన మతం, ఇట్లా ఎవరి మటుకు వారు మతం పెట్టుకున్నారండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎవరి మటుకు వారే పీఠాలు పెట్టేసుకున్నారండి. ఎలా అంటే సతీదేవి చిట్టినవేలు గోరు ఇక్కడ పడిందని, కుడి చేతి గోరు ఇక్కడ పడిందని, బొట్టనవేలు గోరు ఇక్కడ పడిందని, లేకపోతే తల వెంట్రుక ఇక్కడ పడిందని, ఇవన్నీ శక్తి పీఠాలని కొన్ని వేల పీఠాలు చేశారండి. అప్పుడు ఆయన వచ్చినప్పుడు ఏం చేశారంటే అన్ని పీఠాలు లేవునైనా శక్తి పీఠాలు 18 అని చెప్పి ఆ 18 శ్లోకస్థం చేశారండి ఆయన.
ఉమ్, ఉమ్,
లంకాయాం శాంకరిని మొదలుపెట్టి ఆ 18 శక్తి పీఠాలని శ్లోకస్థం చేసి మరీ మనకు అందించారు. అలాగే ఇన్ని మతాలు కాదు ఆయన, షణ్మతాలు, 6 మతాలు,
ఉమ్,
శివాది షణ్మతాలు అంటే ఆయన అన్నాడండి. ఆయన శైవం, వైష్ణవం, గణాధిపత్యం, కుమారం, శాక్తేయం, సౌరమతం అని చెప్పేసి 6 మతాలు అనేది చెప్పుకొచ్చారు పెద్ద ఆయన చెప్పుకొచ్చారు ఆయన. ఈ 6 మతాల మర్మం ఏమిటి? భాగవత రామాయణ గీతాది శృతి శాస్త్ర పురాణపు మర్మములన్. 6 మతాల సారం ఏమై ఉందండి? ధర్మస్థాపనే. మీరు శివుని తీసుకున్నా, విష్ణువుని తీసుకున్నా, కుమారస్వామిని తీసుకున్నా, వినాయకుడిని తీసుకున్నా, గణపతిని తీసుకున్నా, లేకపోతే సూర్యుడిని అంటే కశ్యపుడు కొడుకు సూర్యుని తీసుకున్నా, మనువు తండ్రి సూర్యుని తీసుకున్నా, వీళ్ళందరూ చేసిన ధర్మస్థాపనే చేశారు వారు. ధర్మస్థాపన కోసం అనేక త్యాగాలకు ఓర్చుకుని త్యాగాలు చేసి ఈ భూమి మీద శరీరాన్ని తీసుకుని వారు శరీరాన్ని ధరించి ఆ త్యాగాలు తర్వాత ఎన్నో ముళ్ళును కూడా పూలబాట కింద ఎలా దాటి వెళ్ళారు వాళ్ళు.
ఉమ్,
రాముడి మార్గం, శివుడి మార్గం, దుర్గమ్మ మార్గం, వినాయకుడి మార్గం, అయ్యప్ప మార్గం, ఈ మార్గాలన్నీ కూడా మనకు ధర్మాన్ని బోధిస్తే ధర్మం కోసం బ్రతకమని, ధర్మం కోసం జీవించమని, ధర్మం కోసమే చావమని.
ధర్మం కోసమే చంపమని ఈ మతాలన్నీ బోధిస్తున్న ఈ సత్యం తెలుసుకోండి అని చెప్పేసి ఆ పెద్ద ఆయన మనకి ఇదంతా వ్యవస్థీకరించి పెట్టున్నాడండి ఆయన. ఇది ఒక్కటి మానేసి ఇంక మనం మీ దేవుడు మా దేవుడు అని కొట్టుకోవటం వల్ల అని చేసుకోవటం వల్ల అది కొంచెం ఏమంటారు అవగాహన లేక ఒకటి, స్వతహాగానే పుట్టుకతోనే మూర్ఖత్వం, పూర్వజన అభ్యాసం పోక, దుష్టుడు దుర్యోధనుడు ఇప్పుడు జన్మించినా అతను పూర్వజన అభ్యాసం పోదు కదండి.
హ్మ్. మా దేవుడే గొప్ప. హ్మ్. హ్మ్.
అట్లానే వారు వారి మార్గాల్లో సత్యం వైపు మరీ వచ్చేటి వారు కూడా వస్తారనుకోండి, కొంచెం సమయం పట్టొచ్చేమంతే.